నమస్తే అండి అందరికీ. Welcome back to our YouTube channel. నా పేరు ఆశ. మొక్కజొన్నలు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. కానీ ఇవే మొక్కజొన్నలు తిని తెలంగాణలో ఈ మధ్య రీసెంట్గా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే కొంతమందికి పక్షవాతం వచ్చింది. ఇంకా కొంతమందికి అయితే కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నారు అని చెప్పేసి రీసెంట్గా బిగ్ టీవీ ఒక న్యూస్ని ప్రచారం చేసింది. ఇది జస్ట్ న్యూసే కాదు, ఈ న్యూస్ తర్వాత కలెక్టర్ అలాగే వ్యవసాయ శాఖ వాళ్ళు స్పందించి వెంటనే వచ్చి ఆ పంటకు సంబంధించిన శాంపిల్స్ తీసుకెళ్ళి టెస్ట్ కోసం ల్యాబ్కి కూడా పంపించారనమాట. ఈ టెస్ట్ రిపోర్ట్ రావడానికి ఇంకా 15 రోజుల సమయం అనేది ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ విధంగా జరిగింది, ప్రతి మొక్కజొన్న పంట వల్ల కూడా ప్రమాదం ఉందా, లేకపోతే అక్కడ పండిన పంటలో మాత్రమేనా అనే విషయాల గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియో చాలా మందికి అవసరమైన వీడియో, ఎంతో మందికి ఇది అవగాహన కల్పించినట్లు అవుతుంది. అలాగే చాలా మందిని ప్రమాదం నుంచి బయటపడేసినట్లు అవుతుంది. కనుక ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే పల్లెటూరులో రైతులకి మాత్రం మర్చిపోకుండా ఈ వీడియోను అయితే షేర్ చేయండి. ఇప్పుడైతే మనం అసలు విషయంలోకి వెళ్దాం. ఇక్కడ రెండు రకాల మొక్కజొన్న కంకులు కనిపిస్తున్నాయి కదా, దీంట్లో ఇవేమో మగ విత్తనాలు, ఇవేమో ఆడ విత్తనాలు. అంటే మగ విత్తనాలు చాలా చిన్న కంకులు ఉంటాయి, ఆడ విత్తనాలు పెద్ద కంకులు ఉంటాయి అనుకుంటే పొరపాటు పడినట్లే. ఇక్కడ నేను ఒక వీడియో కూడా అటాచ్ చేస్తాను, అది చూడండి. మగ విత్తనాలు ఎలా ఉంటాయంటే ఆ చెట్లు కొంచెం ఎత్తుగా ఉంటాయి, అలాగే వాటికి ఎన్ను ఉంటుందన్నమాట పైకి. ఆడ చెట్లకు వచ్చేసి ఎలా ఉంటాయంటే ఇవి చెట్లు కొంచెం చిన్నగా ఉంటాయన్నమాట. మగ విత్తనాల్లో కొన్ని చోట్ల కంకులు చాలా పెద్దగా వస్తాయి, ఆడ కంకులు కొంచెం చిన్నగా వస్తాయి. కొన్ని చోట్ల ఏమో ఇవి చిన్నగా వస్తాయి, ఇవి పెద్దగా వస్తాయి. కానీ ఎలా గుర్తుపట్టాలి అంటే గింజల్ని మనం చూడొచ్చు అనమాట. ఇవి కొంచెం రౌండ్ రౌండ్గా అలా ఉంటాయి. ఇవి వచ్చేసి పచ్చలాగా ఉంటాయి అన్నమాట, స్క్వేర్ షేప్లో, లైట్గా స్క్వేర్ షేప్లో ఉంటాయి అన్నమాట. సో వీటిని బట్టి మనం ఏవి మగ ఏవి ఆడ అని గుర్తుపట్టచ్చు. ఈ మధ్య కాలంలో అంటే చాలా రోజుల నుంచి ఏం జరుగుతుంది అంటే విత్తనోత్పత్తి కోసం అని చెప్పేసి కంపెనీ వాళ్ళు కొంతమంది దళారులను తీసుకొని ఏజెంట్స్ వాళ్ళకి విత్తనాలు ఇచ్చి రైతుల దగ్గరికి పంపిస్తున్నారనమాట. సో వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మీ పంట ఒకవేళ మీకు నష్టం ఏదైనా వస్తే మేము దానికి నష్టపరిహారంగా కొంత డబ్బులు కూడా ఇస్తాము, మీకు ఎలాంటి నష్టము ఉండదు. మీరు పంట పండించి ఇచ్చిన తర్వాత మేము ఆడ విత్తనాలని తీసుకెళ్తాం. ఆడ విత్తనాలను వచ్చేసి ఈ కంకితో సహా తీసుకెళ్తారనమాట, గింజలు వేరు చేయాల్సిన అవసరం లేదు. ఈ మగ విత్తనాల్ని మాత్రం పక్కన పడేసి వెళ్తున్నారు. ఇవి వాళ్ళు కోళ్ళకి కానీ లేదంటే వేరే వాళ్ళకి కానీ అమ్ముకోవచ్చు అనమాట రైతులు. సో ఈ విధంగా చెప్పి పంటలు పండిస్తున్నారు. నష్టం ఏదైనా వస్తే కనుక నష్టపరిహారంగా కొంత డబ్బులు కూడా ఇస్తున్నారు అనమాట. సో ఈ విధంగా పంట అయితే పండుతుంది. మరి ప్రాబ్లం ఏంటి, ఎందుకు అంటే ఈ మగ విత్తనాలు తిన్న వాళ్ళకి మాత్రం కాళ్ళు నొప్పులు, ఒళ్ళు నొప్పులు మాత్రమే వస్తున్నాయి. అదే ఈ ఆడ విత్తనాలని, ఆడ కంకుల్ని తిన్న వాళ్ళకి మాత్రం అయితే 5 రోజులు గనక వరుసగా గనక ఈ ఆడ కంకులను గనక తింటే వాళ్ళకి పక్షవాతం కంపల్సరీగా వస్తుంది అని చెప్పేసి ఎవరైతే పక్షవాతం బారిన పడ్డారో తెలంగాణలో వాళ్ళు చెప్పడం జరిగిందనమాట. అలాగే కొంతమంది ఈ ఆడకంకుల వల్లనే ఎక్కువ రోజులు వీటిని డైలీ తీసుకోవడం వల్ల చనిపోయారు కూడా. ఇలాంటి కంప్లైంట్స్ అనేవి అధికారులు అందుకున్న తర్వాత వాళ్ళకి మెయిన్గా వచ్చేవి 2 అనుమానాలు అనమాట. అవేంటంటే ఒకటి వచ్చేసి పురుగుల మందుల వాడకం ఎక్కువగా ఉండడం వల్ల ఇలా జరిగి ఉండొచ్చు అని చెప్పేసి. పురుగుల మందులు అంటే ఈ పంట మొక్కజొన్న పంట పండడానికి దాదాపు 5 నుంచి 6 సార్లు పురుగుల మందుల్ని స్ప్రే చేస్తారు ఈ మొక్కజొన్న పంటకి. ఫస్ట్ వచ్చేసి గింజలు నాటగానే గడ్డి కోసం, గడ్డి చచ్చిపోవడం కోసం, కలుపు మొక్కలు పెరగకుండా ఉండడం కోసం గడ్డి మందుని స్ప్రే చేస్తారు. ఆ తర్వాత పంట కొంచెం అంటే కొద్దిగా మొలకలు పెరగగానే మళ్ళీ ఒక మందుని స్ప్రే చేస్తారు. ఆ తర్వాత వెన్నులు వచ్చేటప్పుడు ఆ సుడుల్లో బాటిల్స్లో మందు నింపి ఏకంగా సుడుల్లోకి వత్తి మందుని స్ప్రే చేస్తారు. ఇంకా తర్వాత తర్వాత మళ్ళీ మందుల్ని స్ప్రే చేస్తారనమాట. దాదాపు 6 సార్లు పురుగుల మందులు అనేవి స్ప్రే చేస్తారు. సో దీనివల్ల అధికంగా పురుగుల మందుల్ని వాడడం వల్ల ఇలాంటి ప్రమాదాలు అనేవి జరిగి ఉండొచ్చు అనేది మొదటి అనుమానం అయితే, రెండవ అనుమానం వచ్చేసి బీటీ రకం మొక్కజొన్న అయ్యుండొచ్చు అని చెప్పేసి రెండవది అనమాట. బీటీ రకం మొక్కజొన్నని ఆల్రెడీ ఇండియాలో బ్యాన్ చేశారు. దాన్ని ఏమైనా ఇల్లీగల్గా పండిస్తున్నారా మళ్ళీ అని చెప్పేసి కొన్ని అనుమానాలు అయితే వీళ్ళు తీసుకొని వచ్చారు. కానీ రెండు మాత్రం ప్రజెంట్ అనుమానాల్లాగానే ఉన్నాయన్నమాట. ఈ అనుమానాలను నివృత్తి చేయడం కోసమే శాంపిల్స్ని తీసుకొని టెస్ట్ కోసం పంపించారు. ఈ టెస్ట్ రిపోర్ట్ రావడానికి ఇంకా 15 రోజుల సమయం అనేది పడుతుంది. కానీ ఇవి తినడం వల్ల వచ్చిన ఆరోగ్య సమస్యలు అయితే మాత్రం నిజం. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం కూడా ఇదే అన్నమాట. ఎందుకంటే ఈవెన్ మా ఇంట్లో మేము కూడా కంకులను తెచ్చుకొని తింటూ ఉంటాం మేము పండించినప్పుడు. చాలామంది ఏంటంటే రైతులు పండించిన తర్వాత వాళ్ళ పొలంలో పంటనే కాబట్టి కొంచెం వరకు తెచ్చుకొని ఇంట్లో తింటూ ఉంటారు, పిల్లలకి పెడుతూ ఉంటారు అనమాట. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటి అంటే ఈ ఆడకంకుల్ని వాళ్ళు తీసుకెళ్తారు కాబట్టి ఈ ఆడకంకుల్ని మనం తినేస్తే ఆ పంటలో కొంచెం తగ్గిపోతుంది కదా అని చెప్పేసి ఎక్కువ ఆడకంకుల్ని ఎవరు తినరనమాట రైతులు. మగ కంకుల్ని వాళ్ళు వేస్ట్గా పడేసి వెళ్తారు కాబట్టి ఎక్కువగా మగ కంకుల్ని తీసుకొని వచ్చి కాల్చుకొని తినడం, లేదంటే ఉడకబెట్టుకొని తినడం అనేది చేస్తూ ఉంటారు. మేబీ దీనివల్ల ఎక్కువ ప్రమాదాలు అనేవి ఇంతవరకు నోటీస్ కాకపోయి ఉండొచ్చు. అదే దీన్ని కనుక ఎక్కువగా తీసుకున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది అని అయితే చెప్తున్నారనమాట. సో దీనికోసం అవేర్నెస్ కలిగించడానికనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు అసలు ఈ బీటీ అంటే ఏంటి, బీటీ మొక్కజొన్న అంటే ఏంటి, దీన్ని ఎందుకు ఇండియాలో బ్యాన్ చేశారు, ఇది పండిస్తే జరిగే ప్రమాదాలు ఏంటి అనే వాటి గురించి తర్వాత ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఇవి తింటే ప్రమాదం అని తెలిసినప్పుడు, ఇవి విషపూరితం అని తెలిసినప్పుడు, ఇవి రైతులకి ఎందుకు ఇస్తున్నారు, ఎందుకు పండిస్తున్నారు, వీటి వల్ల వచ్చే ఉపయోగం ఏంటి, అసలు వీటిని ఎందుకు ఉపయోగిస్తారు అని మనం చూసినట్లయితే ఇవి విత్తనోత్పత్తి కోసం అన్నమాట. అంటే జన్యు మార్పిడి చేసి రకరకాల కొత్త గింజల్ని తయారు చేయడానికి ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా సైంటిస్టులు. అంటే ఎక్కువ పురుగుల మందు వాడకం తగ్గించడానికి, ఎక్కువ వాటికి తెగులు రాకుండా చూడడానికి పంటలకి, ఇలాంటి కొత్త తెగుళ్ళకు తట్టుకుని నిలబడే మొక్కల్ని సృష్టించడానికి, లేదంటే ఎక్కువ ఎరువుల అవసరం లేకుండా మంచి దిగుబడినిచ్చేలాగా, ఎక్కువ పంటనిచ్చేలాగా మొక్కల్ని సృష్టించడానికి ఈ ప్రయోగాలు అనేవి చేస్తూ ఉంటారనమాట. సో దీంట్లో బీటీ రకం అనేది చాలా కాలం కిందటనే ఈ రకాన్ని అయితే తీసుకుని వచ్చారు. కాకపోతే దీన్ని బ్యాన్ చేశారనమాట. రీజన్ ఏంటి, అసలు బీటీని ఎలా తయారు చేస్తారు, ఎందుకు ఇది ఇంత ప్రాచుర్యం పొందింది అంటే బాసిల్లస్ థురెంజెన్సిస్ అనే ఒక బ్యాక్టీరియా నుంచి జన్యువుల్ని తీసి, అంటే డిఎన్ఏని తీసి దాన్ని మొక్కల్లో ఇంజెక్ట్ చేస్తారనమాట. ఇలా ఇంజెక్ట్ చేసినప్పుడు ఈ మొక్కలు ఏం చేస్తాయంటే ఆ బ్యాక్టీరియాలో ఉండే ఆ ప్రోటీన్ని ఇవి కూడా ప్రొడ్యూస్ చేస్తాయి మొక్కలు. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఇవి కీటకాలకి విషపూరితమైనది అనమాట ఈ ప్రోటీన్ అనేది. కీటకాలు ఏమైనా తిన్నట్లయితే ఈ కంకులు ఏమైనా ఉంటాయి కదా, సో ఆ కంకుల్ని ఆ గింజల్ని కీటకాలు తిన్నట్లయితే ఏమవుతుందంటే వాటి కడుపు అనేది ఆ జీర్ణ వ్యవస్థ మొత్తం క్రిస్టల్స్ లాగా మారిపోతుంది అనమాట. గడ్డ కట్టినట్టుగా క్రిస్టల్స్ లాగా మారిపోతుంది. దానివల్ల ఆ కీటకాలు అనేవి చనిపోతాయి. సో ఈ విధంగా మనం పురుగుల మందుల్ని స్ప్రే చేయాల్సిన అవసరం లేకుండా ఒక బ్యాక్టీరియా నుంచి తీసుకొని వచ్చిన జీన్స్ని ఈ గింజల్లోకి ఇంజెక్ట్ చేసినట్లయితే దాని నుంచి మనం పురుగుల మందు వాడకాన్ని తగ్గించే, లేదంటే కీటకాల నుంచి ఈ ఏదైతే తెగుళ్ళు ఉన్నాయో ఈ తెగుళ్ళని తట్టుకునే శక్తి ఉండే పంటల్ని పండించవచ్చు అని చెప్పేసి ఈ ప్రయోగాలను అయితే స్టార్ట్ చేశారనమాట. మరి ఇది మంచిదే కదా, దీనివల్ల ఏం ప్రమాదం అంటే ఇంకొక డౌట్ రావచ్చు, ఇప్పుడు కీటకాలకి టాక్సిన్ కదా ఇది, విషపూరితం కదా, ఇది మనుషులు తింటే ఏం కాదా అని చెప్పేసి. ఈ మనుషులు తింటే ప్రమాదం కాదు అనే చెప్తున్నారు. ఇదేంటంటే మన అంటే మనుషుల కడుపులో యాసిడ్ ఉంటుంది కదా, ఆమ్లం ఎక్కువగా ఉంటుంది కదా. సో ఈ యాసిడ్ అనేది ఆ ప్రోటీన్ ఏదైతే ఉంటుందో ఆ టాక్సిన్స్ని పాడు చేస్తుంది. అలాగే ఆ ప్రోటీన్ని డైజెస్ట్ చేసుకుంటుంది అనమాట మన స్టమక్. దీనివల్ల మనకి ఎలాంటి ప్రమాదం ఉండదు అని చెప్పేసి సైంటిస్టులు అయితే చెప్తున్నారు అనమాట. మరి ఎందుకు బ్యాన్ చేశారు అయితే? ఎందుకు బ్యాన్ చేయాల్సి వచ్చింది అంటే ఈ బీటీ రకం విత్తనాలని లేదంటే బీటీ రకం పంటని ఉపయోగించడం వల్ల పర్యావరణానికి చాలా ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి సైంటిస్టులు చాలా గట్టిగా వాదిస్తున్నారు. ఏం ప్రమాదం జరుగుతుంది అంటే ఈ హానికరమైన కీటకాలని చంపే క్రమంలో మంచి కీటకాలైన తేనెటీగలు అలాగే సీతాకోక చిలుకల్ని కూడా చంపే ప్రమాదం ఉంది అని చెప్పేసి ఈ తేనెటీగలు సీతాకోక చిలుకలు కనుక అంతరించిపోయినట్లయితే అసలు పంటలు పండే అవకాశం ఉండదు, చెట్లు ఉండవు, చెట్లు లేకపోతే మానవ మనుగడకి అవకాశమే ఉండదు, చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది, పర్యావరణం దెబ్బతింటుంది అని చెప్పేసి దీని మీద నిషేధం అయితే విధించారనమాట. ఇంకా ఏంటంటే ఈ బీటీ రకం వంకాయలు, అలాగే పొగాకు, నెక్స్ట్ పత్తి, ఇంకా మొక్కజొన్న వీటిని ఉత్పత్తి చేశారు గింజల్ని. పత్తి ఉత్పత్తిలో వచ్చేసి స్టార్టింగ్ ఎప్పుడైతే బీటీ పత్తి వచ్చిందో ఆ టైంలో ఆ ఆకుల్ని తిన్న జంతువులు కొన్ని చనిపోయాయని కూడా చెప్తూ ఉంటారు. నెక్స్ట్ వంకాయలు కనుక బీటీ వంకాయలని తిన్న వాళ్ళకి ఏంటంటే కొన్ని ఎలర్జీలు అనేవి డెవలప్ అవుతున్నాయని కూడా చెప్పారనమాట. సో ఇంతకు మించి భయంకరమైన ఎఫెక్ట్స్ అనేవి మనుషుల్లో కనిపించలేదు ఈ బీటీ వల్ల. కాకపోతే పర్యావరణం చాలా దారుణంగా దెబ్బతింటుంది కాబట్టి ఈ బీటీని బ్యాన్ చేశారు ఇండియాలో. కానీ ఇది ఇప్పుడు ఏమైనా ఇల్లీగల్గా జరుగుతుందా, ఇలాంటివి మళ్ళీ ఇల్లీగల్గా ఉత్పత్తి చేస్తున్నారా అన్న ఒక అనుమానంతో ఇప్పుడు టెస్ట్లకైతే పంపించారనమాట. సో ఇప్పుడు ఇది ఏదైతే ఈ పంట ఉందో ఇది బీటీ అయినా కూడా మనకి ప్రమాదమే, లేదా సాధారణ విత్తనోత్పత్తికి సంబంధించింది అయినా కూడా ఈ అధికంగా పురుగుల మందు వినియోగం వల్ల కూడా మనకి ప్రమాదం అనేది సంభవించవచ్చు. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఈ దళారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకి గింజల్ని ఇచ్చేటప్పుడు ఇవి తినకూడదు అని కొన్నిటికి చెప్తున్నారు. ఇవి తినడానికి కాదు, ఇవి మేము గింజల కోసం తయారు చేస్తున్నాం, ఇవి తినడానికి పనికి రావు అని ముందే చెప్తున్నారు చాలా వరకు రైతులకి. కానీ రైతులకి అవగాహన లేకపోవడం వల్ల, అంటే దీంట్లో ఏమైనా ప్రమాదం ఉంటుంది అని వాళ్ళకి అర్థం కాకపోవడం వల్ల ఇవి తినగలిగే గింజలే కదా, మనం తినొచ్చు కదా అని చెప్పేసి ఇంటికి తీసుకొని వచ్చి తింటున్నారనమాట. సో ఇది ప్రమాదకరం అనే విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి రీసెంట్గా బెండకాయల్ని కూడా విత్తనోత్పత్తికి ఇస్తున్నారనమాట. వాళ్ళు ముందే చెప్తున్నారు ఇవి తినడానికి కాదు, వీటి నుంచి గింజల్ని తయారు చేస్తున్నాము, ఈ గింజలు మాత్రమే మేము కొంటాము, ఇవి తినడానికి కాదు అని చెప్తున్నారు. కానీ తింటే ప్రమాదం అని మాత్రం ఏ ఒక్కరికి ఎక్కడ చెప్పట్లేదు. సో దీనివల్ల చాలా మంది ఏంటంటే గింజల కోసం కదా కొన్ని బెండకాయలు మేము తీసుకొని కూర చేసుకుంటాం అన్నట్లుగా ఎవరైనా వీటిని తిన్నట్లయితే అది కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దళారులు విత్తనోత్పత్తికి అని ప్రత్యేకంగా చెప్పి మనకి ఏదైనా పంట ఇస్తే ఆ పంటను మనం తినకపోవడమే చాలా మంచిది అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేయాలి అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, విత్తనోత్పత్తికి అని ఇచ్చిన పంట సాధారణంగానే తక్కువ దిగుబడి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా దానికి రేట్ ఇస్తారంట. కానీ ఆ విషయం తక్కువ దిగుబడి ఉంటుంది, తక్కువ పంట పండే అవకాశం ఉంటుంది అని వాళ్ళు ముందే చెప్పరు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే మాకు నష్టం జరిగింది, ఇది ఏదో విత్తనాలు సరిగ్గా లేవు, నష్టం జరిగింది అని అనుకుంటూ ఉంటారు. కానీ ఈ విధంగా తయారైన విత్తనాలని తర్వాత మనం పంటకి విత్తనాలుగా ఉపయోగించుకుంటే అప్పుడు మనకి దిగుబడి అధికంగా వచ్చే అవకాశం ఉంది. కానీ విత్తనోత్పత్తికి ఇచ్చిన పంట నుంచి దిగుబడి మాత్రం తక్కువగానే ఉంటుంది అని చెప్పేసి నిపుణులు అయితే దీని గురించి చెప్తున్నారనమాట. సో ఏదేమైనప్పటికీ విత్తనోత్పత్తికి ఇచ్చిన గింజల్ని లేదంటే విత్తనోత్పత్తికి ఏదైనా మనకు పంటనిచ్చినప్పుడు దాన్ని తినకపోవడమే మనకి శ్రేయస్కరం. ఎక్కువగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ విత్తనోత్పత్తి కోసం ఇచ్చే ఈ పంట ఏదైతే ఉందో ఇది చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలా మందిని ప్రమాదాల నుంచి కాపాడిన వాళ్ళు అవుతారు. అప్పటికప్పుడు చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు జరగకపోయినప్పటికీ కొన్ని వ్యాధులు అనేవి సంభవించే అవకాశం లేదంటే ఆరోగ్యం క్షీణించిపోయే అవకాశం అనేది నిదానంగా ఉంటుంది. కాబట్టి వీటికి ఎంతవరకు దూరంగా ఉంటే అంత మంచిది. సో కాబట్టి ఈ వీడియో మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కనుక ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thanks for watching.